టూ ఇయర్స్ అవుతుందండి ఈ ప్యాటర్న్స్‌లో మనం డిజైన్ చేసి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. అండ్ ఎప్పటికప్పుడు వర్క్ ట్రెండ్ అనేది చేంజ్ అవుతుంది కానీ నెట్ ఫ్యాబ్రిక్స్ ఎప్పటికీ కూడా ట్రెండ్ ఉంటుందండి. బర్త్డే అకేషన్స్‌కి, రిసెప్షన్స్‌కి అలాంటి వాటికి బాగా సెట్ అవుతుంది అనమాట. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా పేస్టల్ కలర్స్‌లో తీసుకున్నాము. అండ్ ఈరోజు అయితే ఓన్లీ లెహెంగాసే కంప్లీట్ చేసామండి. బ్లౌజెస్‌కి ఇంకా వెళ్ళలేదన్నమాట. లాస్ట్‌లో యాడ్ చేస్తున్నాను. మీరు సెల్ఫ్‌గా కావాలనుకుంటున్నారా, లేదు contrast కావాలనుకుంటున్నారా అన్నది కామెంట్ సెక్షన్‌లో షేర్ చేయండి. మీకు వీడియోస్ నచ్చితే కనుక చిన్న లైక్ అండి, చాలా సపోర్ట్ అవుతుందన్నమాట. ఎందుకంటే లైక్ చేస్తే చాలా మెంబర్స్కి రీచ్ అవుతుంది, యూజ్ అవుతుంది అన్న వాళ్ళకి మీకు నచ్చితే వీడియోస్ షేర్ చేయండి. Thank you అండి. self బాగుంటుందా, contrast బాగుంటుందా అన్నది ఒక్క కామెంట్లో అయితే షేర్ చేయండి. నేనైతే self అనుకుంటున్నాను. contrast look కూడా చాలా బాగుంటుందండి. మేము ప్రీవియస్గా కొన్ని self చేసేవాళ్ళం, కొన్ని contrast చేసేవాళ్ళం అనమాట. మనకి బయట ఎక్కువ self దొరుకుతూ ఉంటుంది కదా, contrast look కూడా బాగుంటుంది. కాకపోతే ఇంకొక వన్ డే టైం పడుతుంది అనమాట. మిడిల్లో మనకి ఫెస్టివల్ ఉంది కదా, నెక్స్ట్ డే మళ్ళీ బ్లౌజెస్ కంప్లీట్ చేస్తాము. నార్మల్గా నెట్ ఫ్యాబ్రిక్ని సాటిన్ యూస్ చేయకుండా అండి ఈ సీక్వెన్స్ ఫ్యాబ్రిక్ యూస్ చేస్తున్నాము. హెవీ రిచ్ లుక్ వచ్చింది. ఎండ్లో చూడండి, కంప్లీట్ అయిన సెట్ని కూడా ఒకటి షేర్ చేస్తున్నాను. ఇక్కడ కట్ చేస్తున్నాము అండ్ ఒకటి స్టిచ్ చేయించామన్నమాట. ఎలా ఉంటుంది కింద ఈ ఫ్యాబ్రిక్ని స్టిచ్ చేయాల్సిన అవసరం లేదని చెప్పారనమాట. కాకపోతే ఫోల్డ్ చేసాము, ఆ లుక్ బాగాలేదు, ఫోల్డ్ చేయకుండానే బాగుంది. నెక్స్ట్ వన్నీ కూడా ఫోల్డ్ చేయకుండా చేసామన్నమాట. మళ్ళీ ఇన్సైడ్ మనం బటర్ క్రేప్ ఫ్యాబ్రిక్ని కూడా యూస్ చేసాం. బేబీకి చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఈ ప్యాటర్న్స్ అయితే చాలా టూ మచ్ సాఫ్ట్గా ఏమి ఉండదండి. సీక్వెన్స్ అండ్ కైరీ వర్క్ ఎలా ఉంటుందో నెట్టెడ్ ఫ్యాబ్రిక్ పైన అలానే ఉంటుంది. త్రీ ఇయర్స్ బేబీ నుండి ట్వెల్వ్ ఇయర్స్, థర్టీన్ ఇయర్స్ వరకు అయితే కట్ చేసామండి. ఫ్యాబ్రిక్స్ అంటే సైజెస్ అయితే కట్ చేసాము. ఎందుకంటే త్రీ ఇయర్స్ బేబీ నుండి వేస్ట్ పార్ట్ దగ్గర వేసుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది. అండ్ త్రీ లైనింగ్స్ వస్తాయి. కొంచెం వెయిట్గా ఉంది, టూ మచ్ వెయిట్ కాదు, కొంచెం వెయిట్గా అనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ ఫుల్ వీడియోస్ కోసం వెయిట్ చేస్తున్నామని అంటున్నారండి. ఇప్పుడు అన్నీ కూడా లెహెంగాస్ అవుతున్నాయి అనమాట. కొంచెం టైం ఇవ్వండి, మనం కంప్లీట్ సెట్స్ అన్నీ కూడా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాము. ఫుల్ వీడియోస్ ఇవన్నీ కూడా ఫెస్టివల్కి డిజైన్ చేస్తామేనండి. లెహెంగాస్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత బ్లౌజెస్కి వెళ్దాము. లాస్ట్లో నేను self కాంబినేషన్గా కూడా యాడ్ చేశాను. మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి. మీకు ఏ కాంబినేషన్స్ కావాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you.